Hello అండి, welcome back to Siri Talks world. ఎలా ఉన్నారు అందరూ? మిమ్మల్ని మన karimnagarలో టాప్ మోస్ట్ అండ్ చాలా చాలా ఫేమస్ sweet నోరూరించి మన మామాజీ జిలేబీ వాళ్ళ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాను, రండి. జిలేబీ కావాలా నాయనా? అయితే ఇంకెందుకు లేటు, మన మామాజీ జిలేబీ సెంటర్కి అయితే వెళ్ళిపోదాం పదండి. అంతకంటే ముందుగా మీకు తెలుసు కదా, మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మేము వెళ్తున్నాము మన karimnagarకి ఇక్కడ కనబడుతుంది కదా ఈ క్లాక్ టవర్ ఎంత మెయిన్ సెంటరో, అలాగే ఈ మామాజీ జిలేబీ వాళ్ళ కూడా మన karimnagarకి అంతే మెయిన్ సెంటర్ అన్నమాట. ఈ టవర్ ఆపోజిట్లోనే ఉంటుంది ఈ మామాజీ జిలేబీ వాళ్ళ. పేరు భలే ఉంది కదా. వచ్చేసాము షాప్కి అయితే. మేము వెళ్ళినప్పుడు రష్ అప్పుడే తగ్గింది కొంచెం. 9 o'clockకి వెళ్ళాము, ఎవరు లేరు అప్పుడు. ఈవినింగ్ 5 to 8 వరకు అయితే ఫుల్ రష్గా ఉంటారు. మరి అంత పేరుందన్నమాట మన ఈ జిలేబీకి. ఇక్కడ ఈ షాప్ ఓపెన్ చేసి 50 సంవత్సరాలు అవుతుందంట. ఇన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్న ఈ జిలేబీ వాళ్ళకి రోజు రోజుకి కస్టమర్లు అయితే చాలా పెరుగుతున్నారు. మనం తినే ఏ పదార్థంలోనైనా నాణ్యత ముఖ్యం. ఇక్కడ వీళ్ళ దగ్గర ఆ నాణ్యత అనేది మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి రోజు రోజుకి ఈ sweetకి డిమాండ్ పెరుగుతుంది. పెద్ద పెద్ద sweet హౌస్లో తీసుకోవచ్చు, కానీ అక్కడ స్టోరేజ్ ఉంటాయి. ఇక్కడ స్పెషాలిటీ మనం ఆర్డర్ ఇచ్చాక అప్పటికప్పుడు మన కళ్ళ ముందే చేసిస్తారు. ఎంతో రుచికరంగా ఉంటుంది. వీళ్ళు ఇదొక్క షాప్ తప్ప ఇంకెక్కడా కూడా బ్రాంచెస్ ఓపెన్ చేయలేదు. ఇంత క్రేజ్ ఉన్నా, ఇంత నాణ్యత ఉన్నా కూడా బ్రాంచెస్ ఓపెన్ చేయలేదు. ఎంత గ్రేట్. అండ్ ఇక్కడ సిబ్బంది కూడా నాణ్యతను మెయింటైన్ చేయడంలో ఎప్పటికప్పుడు శ్రమ పడుతూనే ఉంటారు. మన karimnagar వాసులే కాకుండా karimnagar చుట్టుపక్కల వాళ్ళు కూడా కేవలం ఈ జిలేబీ కోసమే karimnagarకి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారంటే మీకు అర్థమైందనుకుంటా ఈ జిలేబీకి ఎంత స్పెషల్ ఉందో. మరి మీరు కూడా లేట్ చేయకుండా ఇంకా ఈ జిలేబీని టేస్ట్ చేయలేని వాళ్ళు తొందరగా వెళ్ళైతే టేస్ట్ చేయండి. మీకే అర్థమైపోతుంది ఆ టేస్ట్ అనేది ఎంత బాగుంటుంది అనేది. మాకైతే ఇక్కడ చేసిన జిలేబీ మా ఫేవరెట్ అయిపోయింది. అంతలా ఫిదా అన్నమాట ఈ జిలేబీకి. మేము karimnagar వచ్చినప్పటి నుంచి ఇక్కడ తీసుకుంటున్నాము. మీరు కూడా ఒక్కసారి టేస్ట్ చేశారనుకోండి, అస్సలే ఇంకా వదిలిపెట్టరు. చూడటానికి చిన్న షాపే అయినా కూడా ఎంతో మందిని ఫ్యాన్స్ని సంపాదించి పెట్టుకుంది ఇక్కడ జిలేబీ సెంటర్. ఇదండి మన మామాజీ జిలేబీ స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. SIRI TALKS వాళ్ళనైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ మరొక మంచి వ్లాగ్తో కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.